మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒకటి ఐదు ఎనిమిది ఈ స్థానాలతో సంబంధం లేకుండా లగ్నాలు, ఈ సింహ లగ్నమా లేకపోతే వృశ్చిక లగ్నం, ఇలా లగ్నాలతో సంబంధం లేకుండా, అలాగే కేంద్రం కేంద్రాల్లో ఉన్నాయా గ్రహాలు, కోణాల్లో ఉన్నాయా, మూల త్రికోణాల్లో ఉన్నాయా, ఇలాంటి వాటితో సంబంధం ఏమీ లేకుండా కుజుడు తులారాశిలో ఉన్నాడు. కుజమా దశ జరుగుతుంది ఏడు సంవత్సరాలు. ఆ దశ ఎలా ఉంటుంది ఆ వ్యక్తికి అనే విషయాన్ని తెలుసుకుంటే, ముఖ్యంగా ఇక్కడ శుక్రుడు అనే గ్రహం చాలా సున్నితమైందనమాట. అంటే ఏంటంటే శుక్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఎక్కువ శాతం రాహుకేతు రాహుకేతులు ఛాయాగ్రహాలు, ఆ గ్రహాలు ఏ గ్రహంతో కలిస్తే ఆ విషయాలను ఎక్కువగా యాంప్లిఫై చేస్తాయి అని చెప్తారు కదా. కానీ ఇక్కడ ఏంటంటే శుక్రుడు కూడా ఇంచుమించు ఎక్కువ శాతం ఏ గ్రహం అయితే ఏ గ్రహం అయితే తనతో కలుస్తుందో, తన రాశిలో ఉంటుందో ఆ గ్రహానికి ఎక్కువగా లొంగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి చాలా కుజుడు అనగానే ఏంటంటే చాలా ఎనర్జీ అనమాట, ఉత్సాహం, ఆనందం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి ఇంట్లో అలా శుక్రుడు అనగానే ఏంటంటే చాలా సున్నితమైన గ్రహం అనమాట. తొందరగా ఆ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా పడిపోతుంది అనమాట. కాబట్టి ఈ కుజుడు శుక్రుడు ఇంట్లో ఉండి, అంటే తులారాశిలో ఉండి ఈ కుజమా దశ జరిగినప్పుడు ఎక్కువ శాతం ప్రేమ వ్యవహారాలకు సంబంధించి లేకపోతే ఈ రిలేషన్కి సంబంధించి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా తులారాశి అనగానే ఎక్కువ శాతం ప్రేమ వ్యవహారాలు లేకపోతే మనకుండే అఫైర్స్, మనకుండే వ్యామోహాలు ఎక్కువ శాతం తెలియజేస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ కుజుమా దశ ఏడు సంవత్సరాలు కనుక కుజు తులారాశిలో కుజుడు నుంచి జరుగుతున్నప్పుడు వీళ్ళు అందరికీ నచ్చుతారనమాట. వీళ్ళ మాటలతో, వీళ్ళ చేష్టలతో నలుగురిని బాగా ఆకర్షిస్తూ ఉంటారు. అందరూ కూడా వీళ్ళని తల్లో నాలుకలా చూస్తారు. దేనికైనా సరే వీళ్ళనే పిలవడం, దేనికైనా సరే వీళ్ళు ఉన్నారనే ఒక భరోసా వీళ్ళు కల్పిస్తారనమాట. అయితే ఇంటర్నల్గా వీళ్ళకి స్ట్రగుల్స్ అన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ కుజిమా దశలో ఈ స్ట్రగుల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వీళ్ళకి ఎలాంటి స్ట్రగుల్స్ ఉన్నా అవి బయటకు కనిపించకుండా పైకి మాత్రం కొంత నవ్వుని ప్రదర్శిస్తూ ఈ సీక్రెట్స్ అన్నీ కూడా లోపల దాచుకుని ఎక్కువగా స్ట్రగుల్ అయ్యే అవకాశం అనేది ఈ కుజుమా దశలో జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ కుజుమా దశ కనుక చిన్న వయసులో రావడం చాలా మంచిది కాదనమాట. ఒకటి నుంచి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ల మధ్యలో కనుక ఈ ఏడు సంవత్సరాల కుజుమా దశ వస్తే చాలా వరకు ఎవరైతే బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారో ఆ స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, వాళ్ళతో ఎక్కువ అట్రాక్ట్ అవడం, వీళ్ళు మంచిగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో కలిసి కొన్ని కొన్ని పనులు అలవాటు చేసుకోవడం, కొంతవరకు వీళ్ళు మంచి బాగా చదివేవాళ్ళు అయినప్పటికీ చదువులో పైకి ఎదుగుదాం అనుకున్నప్పటికీ కూడా ఈ వీళ్ళ వల్ల కొంతవరకు ఆ ఎదుగుదల అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళ లోనెస్ అనేది వీళ్ళు కూడా తీసుకుని వీళ్ళు కూడా లో అని ఫీల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కెరియర్ కూడా చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక వీళ్ళు లోకల్గా ఎక్కువ శాతం ఇక ఏదో ఒక వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకుంటూ నిదానంగా నిదానంగా కెరియర్లో మంచి డెవలప్మెంట్ అనేది చూస్తారు. అలాగే ఈ తెలియకుండా సీక్రెట్గా కొన్ని వ్యవహారాలలో బాగా మునిగి తేలడం, అలవాట్లు కూడా ఉండడం, అన్ని రకాల అలవాట్లని కూడా చవి చూడడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే కుటుంబాన్ని చూడరా అంటే కుటుంబాన్ని చాలా చక్కగా చూస్తారు. తల్లిదండ్రులకు కానీ, తోబుట్టువులకు కానీ, లేకపోతే వచ్చిన భార్యకు కానీ కావాల్సినవన్నీ కూడా బాగా సమకూర్చినప్పటికీ కూడా ఇదంతా కూడా పైకి కనిపించే గోడకు రాసిన సున్నం లాంటిదన్నమాట. లోపలంతా కూడా వీళ్ళు ఒక ఒక రకమైన భావాలు కలిగి ఉంటారు. వీళ్ళకి నచ్చినవి మాత్రమే చేస్తారు, వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారనమాట. వీళ్ళని ఏ విషయంలోనూ కూడా మనం పెద్దగా వంచలేమన్నమాట. ఈ కుజమా దశలో ఈ ఇంపాక్ట్ అనేది బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ ఎవరికైనా సరే ఏదైనా పని అడిగినా ఏది అడిగినా సరే కొంతవరకు నో అని చెప్పకుండా దాన్ని చాలా నాగ్గా అనమాట, స్మైల్నెస్తోనే ఆ పని వాళ్ళకి చేయకుండా తప్పించుకునే అంత గొప్పతనం అనేది ఈ కుజమా దశలో ఎక్కువగా వీళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. చాలా స్మార్ట్ పీపుల్ అని చెప్పవచ్చు అనమాట. ఎక్కడ దేనికి ఎవ్వరికి దొరకరు అనమాట. అయితే ఇది మనం ఇప్పుడు ఇరవై సంవత్సరాల వరకు చెప్పుకున్నాం కదా, ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో కనుక ఈ కుజమహాదశగా వస్తే మాత్రం ఈ దశలో ఏడు సంవత్సరాల పీరియడ్లో కూడా కొంతవరకు ఇది థర్టీ బిలోలో వస్తే పర్లేదు, మ్యారేజ్ బిఫోర్ వస్తే పర్లేదు. ఎందుకంటే కరెక్ట్గా కుజుడి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఆ టైంలో ఉంటుంది. ఆ టైంలో ఉండడం వలన వీళ్ళు ఒకవేళ వేరే చోట అంటే వీళ్ళకి ఫ్రీడమ్ ఎక్కువ ఉంది, ఏం చేసినా పర్లేదు అనుకుంటే అన్ని అలవాట్లకి కూడా బానిసలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో ఉండడం లేకపోతే ఫ్రీడమ్ తక్కువగా ఉందనుకోండి, ఆ ఫ్రీడమ్ తక్కువగా ఉండడం వలన కొంతవరకు కొన్ని సీక్రెట్గా చేసినప్పటికీ కూడా పెద్దగా ఎవ్వరికీ తెలియకుండా కొంతవరకు కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎఫ్ఐఆర్స్ వీటిల్లో కూడా చాలా వరకు వీళ్ళ గురించి తెలుసుకోవడం దాదాపు అసాధ్యంగానే ఉంటుంది. కొన్ని ఉన్నప్పటికీ కూడా అవి వాళ్ళ మనసుల్లోనే దాచుకుంటారు. ఇక ముప్పై నుంచి నలభై యాభై సంవత్సరాలు అంటే మ్యారేజ్ అయినా కనుక ఈ కుజమహాదశ వస్తే మాత్రం తప్పకుండా ఆ టైంలో భార్యతో పాటు వేరే వాళ్ళతో కూడా కొంతవరకు రిలేషన్ అనేది ఉండే అవకాశం ఉండడం, ఈ రెండింటిని మేనేజ్ చేయడం, సంపాదన రెండింటికి కూడా సరిపడినంత సంపాదించడం, కొంతవరకు అనవసరంగా వీటిలో పడ్డాం అని స్ట్రగుల్స్లో ఉండడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుజుడు తులారాశిలో ఉండడం వలన జీవితంలో ఈ రిలేషన్స్ పరంగా అటు బతకాలేం ఇటు చావలేం అన్నట్టుగానే జీవితం అనేది సాగే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళకి ఏ బాధలు లేనట్టుగానే పైకి ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటారు. అలా నవ్వుతూ నవ్విస్తూ ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళలో ఎంత అగ్నిగుండం రగులుతున్నా అది లోపల లోపలే ఉంటుంది, బయటకి చాలా తక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఎక్కువ వీళ్ళు పని మీద దృష్టి పెట్టాలన్నమాట. ఎంతసేపు కూడా ఏదో పని చేసుకుంటూ ఏదో వర్క్ మీద ఫోకస్ చేస్తే చాలా వరకు ఈ కుజమహాదశలో ఇబ్బంది అనేది తగ్గుతుంది. అలా కాకుండా బాగా సంపాదించి ఆస్తులు ఉన్న ఇంట్లో కనుక వీళ్ళు పుడితే మాత్రం వీళ్ళ వల్ల వాళ్ళు చాలా వరకు ఈ కుజమహాదశలో అప్రతిష్ట పాలవ్వడం, లేకపోతే గొడవలు, కోర్టు కేసులకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వర్క్ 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 అన్నట్టుగా ఉంటే మాత్రం ఇబ్బందులు ఉండవు. కానీ ఫ్రీడమ్ ఉన్నా బాగా డబ్బు ఉన్నా మాత్రం ఈ తులారాశిలో కుజుడున్నప్పుడు మాత్రం అన్ని రకాల ఆనందాలు సంతోషాల కోసం సంతోషాల కోసం వెంపర్లాడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ఎప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే ఎటన్నా ఎంజాయ్మెంట్ టూర్లు వేయాలని ఈ కుజమహాదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. స్నేహితులతో కలిసి ఎక్కువగా వెళ్ళడం, అక్కడ మళ్ళీ వాళ్ళతో తగాదాలు జరగడం, ఈ ఒక వ్యక్తి గురించి ఎక్కువగా కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇలాంటివి కూడా కొంచెం మంచి హైఫై ఫ్యామిలీస్లో ఎక్కువగా తులారాశిలో కుజుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇదంతా పక్కన పెడితే కెరియర్ పరంగా లేకపోతే ఆఫ్టర్ ఫార్టీ కుజమహాదశ వస్తే మాత్రం ఆఫ్టర్ ఫార్టీలో ఈ కుజమహాదశ ఏడు సంవత్సరాల్లో చాలా వరకు ఇలాంటి విషయాల పట్ల కుదురుకోవడం జరుగుతుంది. ఆస్తులు సంపాదించడం, కొంచెం ఏదో రకంగా జీవితంలో సెటిల్ అవ్వడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి రావడం జరుగుతుంది. కుజుడు ఎప్పుడూ కూడా ఏంటంటే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత తను తను ఇచ్చే దోషాన్ని తగ్గిస్తాడు. చాలా వరకు ఆ ఎనర్జీ కదా, మనలో ఉన్న ఎనర్జీ ఎప్పుడైతే కొంత లాస్ అవుతాం అంటే ఏంటంటే కోపం, చిరాకు, విసుగు ఓ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి తగ్గడం వలన కొంచెం మనం మామూలుగా ఉంటాం. ఒక భార్య చెప్పిన మాట, తల్లి చెప్పిన మాట, పిల్లలు చెప్పిన మాట వినడం, లేకపోతే వాళ్ళ కోసం జీవితాన్ని సాక్రిఫైస్ చేసుకోవడం చేసుకుందాం, వాళ్ళని కొంతవరకు ఉన్నత స్థితికి తీసుకో తీసుకెళ్దాం అని అప్పుడు అనిపిస్తుంది అనమాట. అప్పుడు తప్పకుండా వీళ్ళు కొంతవరకు చివరి జీవితంలో ఈ కుజమహాదశ వస్తే మాత్రం మంచి స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇది యుక్త వయసులో వస్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ వస్తే మాత్రం చాలా వరకు ఇబ్బంది అని చెప్పాలన్నమాట.